హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడు లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా నిరుద్యోగులకు గుడ్ న్యూస్. తపాలా శాఖలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు రెడీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది.
అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాతో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఉద్యోగ ఖాళీగా భర్తీకి గ్రామీణ డాక్ సేవలు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయనున్నారు. ఎలాంటి రాత పరీక్ష నిర్వహించకుండానే కేవలం పదో తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఉద్యోగం పొందవచ్చు. అర్హులైన అభ్యర్థులు ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక రాష్ట్రాల వారీగా ఖాళీలను కూడా వెబ్సైట్లో పొందపరిచారు. తెలుగు రాష్ట్రాల్లో భారీగానే ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు పోస్టులు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది వందల ఎనభై ఒక్క పోస్టుల వరకు ఉన్నాయి. ఇక పోస్టుల వివరాలు: branch post master B P M, assistant branch post master A B P M, అలాగే డాక్ సేవలు. ఇక పోస్టుల సంఖ్య వచ్చేసి నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు.
ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పదో తరగతిలో ఉత్తీర్ణత పొంది ఉండాలి. వయోపరిమితి కింద తప్పనిసరిగా అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై ఏళ్ళు ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలకు అయితే ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ళు గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం పోస్టులకు నెలకు పన్నెండు వేల నుంచి,
ఇక అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అలాగే డాక్ సేవల పోస్టులకు నెలకు పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు జీతం పొందవచ్చు.
ఇక చివరగా ఎలాంటి రాత పరీక్ష ఉండదు. అభ్యర్థులు పదవ తరగతిలో సాధించిన మెరిట్ లిస్టుల మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసి ఎంపిక చేస్తారు. ఎంపికైన వారందరికీ ధృవీకరణ పత్రాలు పరిశీలన జరిపి పోస్టులను కేటాయిస్తారు. ఇందుకు సంబంధించి వివరాలు అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.